తమ్ముడు చెట్లు చెప్పండి, బండ్లు మాత్రం కేసులు రాస్తున్నారు. అది చెప్తున్నా, దయచేసి వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. తీయండి, చెప్తుంటే మీకు అర్థమవుతుంది.
చెట్లు నరికేసి రోడ్డు రాకుండా అడ్డేసేయారు సార్.
అటువైపుకెళ్ళు.
వచ్చారా?
తమ్ముడు,
అండి మనం ఇప్పుడైతే యానం అయితే వచ్చాం. యానం బ్రిడ్జికి అయితే అక్కడ చేపలు అయితే పడుతున్నారంట. అది ఎలా పడుతున్నారు అనేది డిఫరెంట్ గా పడుతున్నారంట చేపలు గోదావరిలో. ఆ చేపలు అయితే ఎలా పడుతున్నారు అనేది చూపిస్తాను చూడండి. బ్రిడ్జి యానం బ్రిడ్జి దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే కట్టారు.
వాళ్ళు అక్కడ బాటిల్తో అయితే చేపలు అయితే పడుతున్నారంటండి గోదావరిలో. అందుకైతే వెళ్తున్నామన్నమాట. డిఫరెంట్గా పడుతున్నారంట వాళ్ళు, అందుకని వెళ్తున్నామన్నమాట. అందులోకి పోలీసులు అయితే అక్కడ పట్టనివ్వట్లేదంట వాళ్ళని. పోలీసులు అయితే వాళ్ళని అయితే పట్టనివ్వట్లేదంట. అసలు కారణం ఏంటి, ఎందుకు పట్టనివ్వట్లేదు, అది మేము తెలుసుకోవడానికి పోలీసులు అయితే వాళ్ళని ఎవరిని కూడా అక్కడ ఉండనివ్వట్లేదంట. అందుకని వెళ్తున్నాం అన్నమాట.
ఇప్పుడు మనం యానం గోదావరికి అయితే వచ్చాం. బ్రిడ్జి దాటి అవతల పక్క అయితే వచ్చాం. ఇప్పుడు మనం యానం గోదావరిలో చేపలు పడుతున్నారు వాళ్ళు డిఫరెంట్గా వాళ్ళు ఎలా పడుతున్నారు అనేది చూపిస్తాను చూడండి. సో godaavari అయితే చూడండి, godaavari అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ యానాం godaavari డిఫరెంట్గా పడుతున్నారు అన్నాను కదా, ఇది థమ్స్అప్ బాటిల్ అన్నమాట. ఈ బాటిల్తో మన పడుతున్నారు చూసారా, ఇవి ఇలా తయారు చేస్తున్నారు అనమాట. ఇలా తయారు చేసి దీనికైతే ఇందులో మైదా పిండి కలిపి గోదావరిలోకి అయితే విసురుతున్నారు అనమాట. విసిరి ఆ చేపలను అయితే పడుతున్నారు. మీకు ఆ చేపలు ఎలా పడతారో ఏంటనేది ఆ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది చూసారా డబ్బా, ఓన్లీ థమ్స్అప్ డబ్బా. దీన్ని కట్ చేసి మైదా పిండి.
ఇవి గేలాలు కాదండి, గేలాలు అయితే కాదు, ఓన్లీ డబ్బాలు మాత్రమే. ఓన్లీ డబ్బాలో మైదాపిండి కలిపి వాటిలో వేసి విసురుతున్నారు అన్నమాట.
ఏం పర్లేదు, పిండి వెళ్ళిపోయింది, కరిగిపోయి వెళ్ళిపోయింది.
చూసారు కదా డబ్బాలో, ఈ డబ్బాలతోటే చేప అందులోకి వెళ్ళి తలకాయ పెట్టి తింటారు కదా, అప్పుడైతే వెనక్కి అయితే లాగుతున్నారు వాళ్ళు. లాగితే అప్పుడు చేప అయితే వస్తుందన్నమాట దాంతోపాటు.
పలచకేసేక తమ్ముడు, చిక్కగా ఉంచు, కరిగి వెళ్ళిపోతుంది కదా.
అసలు చేపలు పట్టేది ఇక్కడ కాదండి, ఎదరమాట. ఇప్పుడు జస్ట్ ఏంటంటే చూసి డబ్బా ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నాం అంతే. ఇప్పుడు మనం ఎదరికెళ్ళి అసలు చేపలు పట్టేది ఎక్కడ అనేది, అక్కడ జనం ఎక్కువ ఉంటారు, అక్కడ చేపలు పడతారన్నమాట. అక్కడే ఇప్పుడు పోలీసుల సమస్య కూడా అక్కడే. మనం అక్కడ ఏంటనేది తెలుసుకుందాం వెళ్ళి. పడవ వెళ్తుంది కదా, ఈ పడవ మీద అయితే వెళ్తున్నారు వాళ్ళు మత్స్యకారులు అందరూ. వాళ్ళు ఈ పడవను మనం ఫాలో అవుతే అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. పడవను అయితే మనం ఫాలో వెళ్దాం.
ఇక్కడైతే జనం అయితే ఉన్నారు.
ఇక్కడే ఇప్పుడు చూసారా పడవల మీద వచ్చారు. ఆల్రెడీ ఇక్కడ ఒక పడవ ఉంది, పడవ మీద అయితే జనం ఉన్నారు. ఆల్రెడీ ఇక్కడ జనం అయితే చూస్తున్నారు. వాళ్ళు పడవ మీద ఉంచి డబ్బాలో గోదావరిలోకి విసిరి చేపలను అయితే పడుతున్నారు. మనం అయితే చూడొచ్చు క్లియర్గా. ఇక డబ్బాలు అయితే విసురుతున్నారు. ఆ డబ్బాలు విసిరి వాటిని అయితే వెనక్కి లాగుతున్నారు. గేలాలు అయితే కాదు, గేలాలు వేసి ప్రాబ్లం అయితే కాదు. వెనకాల జనాలు నిలబడ్డారు కదా, గేలాలు అయితే అది ఆటోమేటిక్గా వెనక్కి విసిరేటప్పుడు తగులుతుంది. అది ఆ ప్రాబ్లం అయితే లేదు ఇక్కడ. ఓన్లీ డబ్బాలు మాత్రమే విసురుతున్నారు వాళ్ళు.
లాగుతున్నారండి చేపలు పడవల మీద నుంచి అయితే వేస్తున్నారు.
చేపలు అయితే చాలా డిఫరెంట్గా పడుతున్నారండి వీళ్ళు. డబ్బాలతోటి, గేలాలు లేవు, ఏమీ లేవు, ఓన్లీ డబ్బాలు మైదాపిండి కలిపి డబ్బాలు విసిరి పడుతున్నారు. నాకైతే బాగుంది, డిఫరెంట్గా ఉంది. మైదాపిండి చూపిస్తున్నాను చూడండి.
మైదాపిండి కలిపి డబ్బాలు అయితే వేస్తున్నారు. వాటర్ అయితే దాంట్లో వేసి మైదాపిండి వేసి వాటర్ వేస్తున్నారు దాంట్లో. అదైతే పలచగా కలుపుతున్నారు, అదైతే విసురుతారు. ఇప్పుడు డబ్బాలు అయితే వేసారు, అలా వేయటం అన్నమాట. అలా వేసి దాంట్లో అయితే తినడానికి అయితే వస్తాయన్నమాట చేపలు. ఆ చేపలు వచ్చినప్పుడు అవి అయితే లాగుతున్నారు. అంటే కొంతమంది కడుతున్నాయి, కొంతమంది కట్టలేదు. మీకైతే చూపిస్తాను.
తమ్ముళ్ళు అయితే వేస్తున్నారండి. మొత్తం ఆ పడవ ఈ పడవ అయితే ఇక్కడ జనం అయితే చూస్తున్నారు. ఆ పడవ ఈ పడవ లైన్గా అయితే పెట్టారు. పెట్టయితే డబ్బాలు అయితే విసురుతున్నారు. కానీ ఒక వచ్చి చేప అయితే రాలేదు, ఇప్పటికొచ్చి కష్టపడుతున్నారు. మొన్న అయితే బాగా పట్టారంట చేపలు అందరూ కూడానే. ఇప్పుడైతే రావడం లేదు పెద్దగానే. విసురుతున్నారు అందరూ డబ్బాలు. ప్రశాంతంగానే ఉంది ఇక్కడ, ఇంకా పోలీసులు అయితే రాలేదు, ప్రశాంతంగానే జరుగుతుంది. మనమైతే పోలీసులు వచ్చినాక సమస్య ఏంటో తెలుసుకుని చూసేసి వెళ్ళిపోదాం.
చిన్నది వచ్చింది, చిన్న బరిని
చేప ఏమన్నా పడుతుందేమో అని చూస్తున్నాను. ఏదన్నా ఒక చేప అన్నా పడితే అప్పుడు మనం చూపిస్తాను చేపలు ఎలా పడుతున్నారో ఏంటి అనేది. విసురుతున్నారు డబ్బాలు అయితే విసురుతున్నారు, లాగుతున్నారు, ఏమీ పట్టలేదు. ఎవరికి కూడా ఒక్క చేప కూడా పడలేదండి. వేస్తున్నారు కానీ ఒకటన్నా పడుతుందేమో అని చూస్తున్నాను, ఇంకా ఎవరికి ఒక్క చేప కూడా పడలేదు.
వేస్తున్నారు కానండి, ఇలా లాగడం లేదు చేపలు.
తమ్ముళ్ళు అందరూ కూడా కష్టపడుతున్నారు. పిండి అంతా కరిగిపోతుంది కానీ చేపలు అయితే పట్టడం లేదు. లాగి మళ్ళీ పిండి వేసి పడుతున్నారు. ఓకే, మన అడిగి చేప అయితే లాగుతుంది చూడండి. చేప అయితే లాగింది. అదిగో వచ్చింది చేప, వచ్చింది చూడండి. చేప చూపిస్తున్నాను. అదిగో చేప, అదిగో కనపడుతుందా?
ఇలా అయితే వచ్చిందండి ఇది.
అదే చేప. చేప అయితే లాగింది.
జల్ల అయితే పడ్డదండి. వేస్తే జల్ల అయితే వచ్చిందన్నమాట.
పడలేదు పడలేదు అనుకున్నాం కదా చేపలు. మన స్టార్ట్ అయితే చేసాడండి. చేప అయితే పడ్డది, కానీ అది అయితే జల్ల అయితే పడ్డది అన్నమాట. ఆ జల్ల అయితే పడ్డది, వారికి వేసాడు కానీ దాన్ని అయితే ఏమీ ఎవరు కూడా తీసుకోలేదు, అలాగే ఉంది అది. ఇంకా ఈ జల్లనైతే ఇంకా తీసుకోరనుకుంటా, వదిలేసారనుకుంటా. ఇంకా వీళ్ళ పని అయితే వీళ్ళు చేసుకుంటున్నారు, పడవలు అయితే వేసుకుంటున్నారు చూడండి. అది కొట్టుకుని కొట్టుకుని అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది చూడండి. అది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది లోపలికైతే. ఇంకా అదైతే ఇంక లోపలికైతే వెళ్ళిపోయిందండి చేప. చూసింది చూసింది కొంచెంసేపు అలా చూసి చూసి ఇంక లోపలికైతే వెళ్ళిపోయింది.
వదిలేసారు దాన్ని, జల్ల కదా అని పెద్ద పట్టించుకోలేదన్నమాట. వేసి వదిలేసారు అంతే. కొట్టుకుని కొట్టుకుని ధైర్యం చేసి అలా అలా కిందకి వెళ్ళిపోయింది.
పోలీసులు అయితే వస్తున్నారండి. అప్పుడు సమస్య ఏంటనేది ఇప్పుడు అయితే తెలుస్తుంది మనకి. ఇక్కడ ఎందుకు పట్టుకునివ్వట్లేదు ఏంటి అనేది కారణం అయితే తెలుస్తుంది.
కాల్ చేయి.
ఇప్పుడైతే చూడండి, అందరినీ కూడా వెళ్ళిపోమంటున్నారు.
ఏ తమ్ముడు, ఏ వెళ్ళండి రా, చెప్తుంటే అర్థం అవుతుంది మీకు. వెళ్ళండి, కాల్ చేయండి. తమ్ముడు చెట్లు చెప్పండి, బళ్ళు మాత్రం కేసులు రాస్తున్నారు. అది చెప్తున్నా, దయచేసి వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. తీయండి, చెప్తుంటే మీకు అర్థమవుతుంది. చెప్పుకెళ్ళి అడుక్కోండి.
నిన్న ఇక్కడికి వచ్చారా?
రే తమ్ముడు,
ఒక నిమిషం పైకి ఎక్కండి.
ప్రతి చేపల వీడియోలు తీస్తారు కానీ పోలీసులు చేపలు పట్టుకోవద్దు నా వీడియో తీయాలి. నువ్వు కంగారు పడకరా. ఇక్కడ అయితే పోలీసులు అయితే చేపలు పట్టుండే న్యూసెన్స్ అయితే జరుగుతుందని అయితే చేపలు అయితే పట్టుకోవద్దని అయితే పోలీసులు అయితే వచ్చారండి. యానం పోలీసులు అయితే వచ్చారు. వీళ్ళని అయితే పట్టుకునివ్వట్లేదు.
పోలీసులు వెళ్ళిపోమన్నా సారథ అయితే మాట్లాడుతున్నారండి ఫోన్లో అయితేనే మాట్లాడి మన వాళ్ళు అయితే వర్మ అయితే మాట్లాడుతున్నాడు.
చేప అయితే వచ్చింది.
చేప అయితే పడిందండి. మనం అయితే దగ్గరికి వెళ్ళి అయితే చేపనైతే తీద్దాం. విసిరారు కదా డబ్బాలో, డబ్బాలోంచి చేప అయితే పడింది. చేపనైతే చూపిస్తాను చూడండి.
చూపించు.
చేప
ఇప్పుడు మనం తీసాం కదా.
వీడియోల వల్ల వాళ్ళు దొబ్బుతున్నారు.
లేదు లేదు, ఇదిగో ఇలాగా ఇలా చూడు.
ఏం కాదు, ఏం కాదు, వస్తాడా? godaavari మందే, godaavari మందే కాలం అది.
అసలు నీకు ఆల్రెడీ నేను తీసి
మయంగా ఉన్నాడు దేవరం.
చేప చూసారా పడ్డది. మనం వెయిటింగ్ చేసినందుకైతే చేప అయితే పడ్డది. అయితే పోలీసులు అయితే వెళ్ళిపోమంటున్నారు కదా, వీళ్ళైతే మాకు జీవనాధారం అదే అవన్నీ అయితే రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు అనమాట.
రక్తం కూడా కారుతుందని చెప్పండి.
ముళ్ళు గుచ్చిపోయింది తమ్ముడు.
చేప పోయింది మీ వల్ల.
చేపల వల్ల.
Fish catching bro, enjoy.
okay,
కాదు, మేము పోతాం, అందరు పోతే మేము పోతాం సార్. మేము ఏం చేసాం సార్?
అందరూ వెళ్ళిపోయారు కదా, ఇంకెవరున్నారు? ఎవరున్నారు?
అందరూ ఎవరు పోతే అందరూ మేము పోతాం. మేమేం చేసాం సార్?
ఇల్లు మరి వెళ్ళిపోయారు.
ఎవరు కట్టొచ్చు మేము
నువ్వే ఉన్నా అక్కడ ఒడ్డుని కాసేది నువ్వే తెప్ప తెచ్చుకొని వాళ్ళు లోనపో.
సార్?
అరే కాదు,
తెప్పకేమో తెప్పలు కాసుకోండి, తెప్ప ఉంది కాబట్టి కాసుకున్నాం. మేమేం చేస్తాం తెప్ప? ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం అంతే సార్.
ఒరే డిస్కషన్ ఎత్తకు దయచేసి. నువ్వు ఏమైనా ఉంటే ఆరే చెప్పు.
మేము ఒకటే మాట వెళ్ళిపోతాం సార్. మేము అందరూ వెళ్ళిపోతాం, మేము పోతాం. ఒక్క క్షణం కూడా ఉన్నాను ఇక్కడ.
ఏ వెళ్ళిపోరు, ఇంకెవరన్నా నువ్వే కాస్తాను ఒకటి నుంచి లోనకి వెళ్ళి వేసుకో.
వాళ్ళంటే అక్కడ ఇల్లు కాసుకొని చేపలు లాక్కుంటున్నారు.
అలానే చెప్పులు ఎవరు తీయండి, చెప్పులు తీయండి.
ఇక్కడ నుంచి మేము ఏం చేస్తాం సార్? మాదది సార్, చెప్పులు మాయ వదిలేండి.
లోనకి ఏంటి ఎత్తను అది చెప్తున్నాను.
బట్ పాడేడు పువ్వుకొని పాడండి, మేము ఏమనుకోలేదు. చెప్పు పాడేది పాడండి. మేము
అయితే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఒడ్డునైతే కాయొద్దు అంటున్నారండి. పడవలు పట్టుకెళ్ళి లోపలైతే కాసుకోమంటున్నారు, ఒడ్డునైతే కాయొద్దు అంటున్నారు అనమాట.
మన మల్లాడి కృష్ణారావు గారితో అయితే మాట్లాడుతున్నారు ఫోన్లోనే. మాట్లాడి ఇక్కడ మత్స్యకారులను అయితే పోలీసులు ఇబ్బంది పెడుతున్నారు అని అయితే చెప్తున్నాడు వర్మ అయితే చెప్తున్నాడు చూడండి.
లేదు సార్, ఏం లేదు సార్, వాళ్ళు మామూలుగా వచ్చి మన వాళ్ళు వేసుకుంటున్నారు సార్. వాళ్ళు
చేప దిగింది కదా.
సార్ పొలం అవతల పక్కన ఉన్నాయి సార్, మన లెఫ్ట్కి ఎలా సార్. వీళ్ళు రోడ్డు కూడా చెట్లు నరికేసి రోడ్డు రాకుండా అడ్డేసారు సార్. సార్ అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, నేను చెప్తాను సార్.
విన్నారు కదరా చిన్న పెద్ద ఆయన ఏం చెప్పాడు విన్నారు కదా.
అలాగే సార్.
ఏం చెప్తున్నారంటే ఒడ్డు మీద ఉండి అయితే వేయొద్దు అంటున్నారు, లోపలికి వెళ్ళి పడవల మీద అయితే వేసుకోమంటున్నారు అనమాట. ఒడ్డు మీద ఉండి అయితే వల ఇసిరుతారు కదా, గేలలు అయితే తగులుతాయి, అది తగిలి కంటికయ్యి తగులుతాయి, మొత్తం అయితే ప్రాబ్లం అయితే అవుతుందని ఒడ్డు నుంచి అయితే వేయొద్దు అంటున్నారు, లోపలైతే వేసుకోమంటున్నారు. అది మాట. ఈ పడవ లోపలికి లోపలికైతే వేసుకోమంటున్నారు. అంటే జనం అయితే వస్తారు, న్యూసెన్స్ అవుతుందని సార్ అయితే చెప్తున్నారు.
యూట్యూబ్ ఛానల్ బ్రో మన వాళ్ళందరూ.
ఓకే, అదండి విషయం. అయితే ఇక్కడైతే ఒడ్డునైతే ఎవరిని వేయనివ్వట్లేదు, ఒడ్డునైతే లోపలికైతే వేసుకోమంటున్నారు అనమాట. అదే ప్రాబ్లం న్యూసెన్స్ అవుతుంది కదా దానివల్ల.
ఓకే అండి, మనం వచ్చిన పని అయితే అయిపోయింది. ప్రాబ్లం అయితే సాల్వ్. మత్స్యకారులకి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. లోపలికి వెళ్ళి వేసుకోవచ్చు అన్నమాట. కృష్ణారావు గారు అయితే లోపలికి వెళ్ళి అయితే వేసుకోమని చెప్పారు. మనకి పోలీసులు కూడా లోపలికి వెళ్ళి వేసుకోమని చెప్పారు. ఇక్కడ ప్రాబ్లం అయితే లేదు, ఇంకా చేపలు అయితే పట్టుకోవచ్చు. మత్స్యకారులకి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, లోపలికి వెళ్ళి వేసుకోవద్దు. ఇక్కడ ఏంటంటే వచ్చి చూస్తున్నారు కదా, వారణ వేస్తున్నారు కదా, అదే న్యూసెన్స్ అయితే అవుతుంది, జనం కూడా ఎక్కువ వస్తున్నారు.
ఇప్పుడైతే ఈ తమ్ముడైతే సార్కి అయితే ఫోన్ చేశారు. ఎవరికి మినిస్టర్ మల్లాడి కృష్ణ గారికి అయితే ఫోన్ చేశారు.
మినిస్టర్ గారు మల్లాడి కృష్ణారావు గారు.
ఫోన్ చేస్తే న్యూసెన్స్ అయితే జరగకూడదని చెప్పారు. అయితే ఒడ్డునైతే ఏనివ్వట్లేదు మేడం, ఒడ్డు అయితే వద్దు, లోపలికైతే వేసుకోమన్నారు. ఓకే, అయితే మినిస్టర్ గారు అయితే మన మల్లాడి కృష్ణారావు గారు అయితే అది పట్టుకోమన్నారు. గేలం అదే న్యూసెన్స్ అయితే జరగకూడదని అయితే చెప్పారు. అయితే ప్రాబ్లం అయితే లేదు, వాళ్ళు అయితే లోపలికి వెళ్ళి పట్టుకోవచ్చు, వారన్ అయితే కాకుండా లోపలికి అయితే పెట్టుకోవచ్చు. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీళ్ళనైతే వర్మ అయితే ఆపాడండి. వర్మ అయితే సార్కి అయితే ఫోన్ చేశాడు, చేసి వాళ్ళని అయితే రిక్వెస్ట్ చేసి ఆపాడమాట సార్ని అయితే. ఓకే.
Okay okay okay. అయితే ప్రాబ్లం చేశారు, ఎట్టుకోవద్దు అన్నారు, అసలు వాడొద్దు, ఇది గేలాలు కదా గుచ్చుకోండి. ఇవి అయితే గేలాలు అయితే కాదు, ఓన్లీ డబ్బాలన్నమాట. డబ్బాలకు కట్టి ఓన్లీ మైదాపిండి యాడ్ చేసి లోపలికి విసురుతున్నారు అంతే, గేలాలు అయితే కాదు అన్నమాట. అంటే ఇక్కడ పక్కన చెరువులు అవి ఉన్నాయి, ప్రాబ్లం అవుతుందని అయితే పోలీసులు అయితే వద్దు, ఇక్కడ ఎవరికన్నా కంటికి గుచ్చుకున్న న్యూసెన్స్ అవుతుంది అంటున్నారు. అయితే మన వర్మ అయితే మన సార్కి అయితే ఫోన్ చేశారు, మన మల్లాడి కృష్ణారావు గారికి అయితే ఫోన్ చేశారు. కృష్ణారావు అయితే చెప్పారన్నమాట. ఓకే, ఇప్పుడు అయితే వాళ్ళు పట్టుకోవచ్చు, వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, ఒడ్డునొద్దు లోపలైతే పట్టుకోమన్నారన్నమాట. ఓకే అండి. యానం టు రావులపాలెం అయితే 47 అండి, కోటిపల్లి 21, కత్తిపూడి 68, కాకినాడ 34, విశాఖపట్నం 186, యానం 0.2. మనం అయితే కిలోమీటర్లు అండి ఇవి.
యానం బైపాస్ అయితే చూడండి, యానం ఊరు రోడ్డు బైపాస్ అయితే ఇటు కాకినాడ వెళ్ళిపోతుంది డైరెక్ట్, ఇటు వెనక్కి అయితే అమలాపురం వెళ్తుంది. రోడ్డు అయితే చూడండి, యానం సెంటర్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనకు వచ్చేదే సెంటర్, యానం నాలుగు రోడ్ల జంక్షన్ అయితే. యానం అయితే బాగుంటుందండి ఊరు బాగుంటుంది. ఇక్కడ తక్కువ రేట్లు ఏంటంటే యానం బ్రాందీ తక్కువ, పెట్రోల్ తక్కువ. బ్రాందీ ఇది సెంటర్ అన్నమాట, 4 రోడ్ల జంక్షన్. ఇప్పుడు మనకి ఇటు వచ్చి అని బ్రాందీ షాపులు ఉంటాయి. బ్రాందీ రేట్లు అయితే తక్కువ, మందు రేట్లు, పెట్రోల్ తక్కువ. మనకి పెట్రోల్ వచ్చి 94 రూపాయలు అయితే పడుతుంది లీటర్ వచ్చి. యానం బ్రాందీ అయితే మన వీడియోలో ఉంటాయి చూడండి, మన ఛానల్లో యానం బ్రాందీ షాపుల కోసం అయితే 2 వీడియోలు అయితే ఉంటాయి. మందు రేట్లని వీడియోలు అయితే పెట్టాను, బాగుంటాయి, అందులో అన్నీ కూడా చూడొచ్చు. ఇంకొకసారి ఇంకో వీడియో అయితే చేస్తాను త్వరలో. మనం ఇప్పుడైతే యానం బైపాస్ అయితే ఇలా బాగుంటుందండి. ఇది రోడ్డు బాగుంటుంది, ఊరైతే బాగుంటుంది. లోపల ఊరు కూడా చూడండి, అవి కూడా ఉంటుంది. లోపల ఊరు కూడా మన ఛానల్లో వీడియో అయితే పెట్టాను, అది కూడా ఉంటుంది. fishing సంతలో, యానం సంతలో అన్నీ కూడా మన ఛానల్లో చాలా ఒక 7-8 వీడియోలు అయితే ఉంటాయి మొత్తం. అలాగే మల్లాడి కృష్ణారావు గారి వీడియో కూడా పెట్టాను, అది ఫుడ్కి సంబంధించింది. రూపాయికే భోజనం అయితే పెడతారండి ఇక్కడ, కడుపు నిండా అయితే పెడతారు. రూపాయికి భోజనం అనేది మామూలుగా ఏదోలా పెట్టేయడం కాదు, కడుపు నిండా అయితే పెడతారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది భోజనం, రూపాయి భోజనం. అది చాలా చాలా దుక్కులు పెడతారన్నమాట. ఒక యానం ఊర్లో చాలా దుక్కులను అయితే పెడతారు. నేను ఆ వీడియో తీసాను, తీసి మన ఛానల్ అయితే పెట్టాను చూడండి. రూపాయికి భోజనం అని ఉంటుంది, అది అయితే మన ఛానల్లో ఉంటుంది మొత్తం. కృష్ణారావు గారు అయితే చాలా సూపర్ అన్నమాట ఈ విషయంలో. భోజనాలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. పేదవాళ్ళకి భోజనం అయితే చాలా బాగా పెడతారన్నమాట.
మీరు ఆ వీడియో అయితే చూడొచ్చు. యానం వీడియోలు, యానానికి సంబంధించిన వీడియోలు అయితే మన ఛానల్లో ఒక 10, 10, 15, 10 దాకా ఉన్నాయి. సంతలో, ఫిష్ మార్కెట్లు అన్నీ కూడా ఉన్నాయి. మీరు ఆ వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను కొన్ని వీడియోలు అయితే, మీకు ఆ డిస్క్రిప్షన్లో అయితే చూడండి ఆ వీడియోలో. అంతేనండి. మనం అలాగే ramanavideos YouTube channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఓకేనండి, ఉంటాను. వాళ్ళు పేదవాళ్ళు అయ్యండి, భోజనాలు ఎవరైనా చనిపోయినా అవన్నీ కూడా కృష్ణారావు గారు రథాలు అయితే ఉంటాయండి. అవన్నీ తీసుకెళ్తే మన ఆ రూపాయి భోజనంలో చూడొచ్చు మీరు, అన్నీ కూడా క్లియర్గా అయితే ఉంటాయి.